అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, చాలామంది అంటుంటారు తాంత్రిక పూజలకి అసలు వైదిక పూజలకి తేడా ఏంటమ్మా, తెలియచేయండి.
వైదిక పూజలు అంటే వైదిక పూజలని నిగమాలు అంటారు, తాంత్రిక పూజలని ఆగమాలు అంటారు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తంత్రం అంటే ఏంటో తెలుసుకోవాలంటే, తంత్రం అనేది సాంస్క్రిట్ వర్డ్. తన విస్తారే, తన ఆత్మని పరమాత్మ దాకా విస్తరింపజేసుకోవడాన్ని, తనను తాను ఎలివేట్ చేసుకోవడాన్ని తంత్రం అంటారు. అసలు తంత్రాలు అంటే ఏంటి? తంత్రాలనే ఆగమం అంటారు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే సదాశివుడి నుంచి వచ్చాయి. మొట్టమొదట అసలు తంత్రాలకు మూలం సదాశివుడు. ఆయనకి పంచముఖాలు ఉంటాయన్నమాట. తత్పురుష, వామదేవ, సత్యోజాత, ఈశాన, అఘోర, ఇలాగా 5 ముఖాలు ఉంటాయి. 5 ముఖాల నుంచి 5 తంత్రాలు వెలువడ్డాయి అన్నమాట. వైష్ణవ ఆగమాలు, శైవ ఆగమాలు, శాక్తేయ ఆగమాలు, సూర్య ఆగమాలు, ఈ విధంగా 5 రకాలైనటువంటి ఆగమాలు ఈయన సదాశివుని యొక్క పంచముఖాల నుంచి వెలువడ్డాయి అన్నమాట. అంటే ఈ తంత్రాలకి వేదాలకి అన్నిటికీ మూలం ఎవరు? సదాశివుడు. సదాశివుడు వివాహం అయిన తర్వాత అమ్మవారితో చెప్తాడు. అంటే టీచర్ పొజిషన్లో సదాశివుడు ఉంటే స్టూడెంట్ పొజిషన్లో అమ్మవారు ఉన్నప్పుడు శివుడు అమ్మవారికి చెప్పింది ఆగమాలు అంటారు. అదే అమ్మవారు టీచర్ పొజిషన్లో ఉండి స్వామివారు అహం తగ్గించుకొని స్టూడెంట్ పొజిషన్లో ఉన్నటువంటి రూపంలో అమ్మవారు నిగమాలను ఉపదేశిస్తుంది స్వామివారికి. ఆగమాలంటే తంత్రశాస్త్ర గ్రంథాలు, నిగమాలు అంటే ఏంటి? వేదాలు అన్నమాట. ఇలాగా ఇది దేనికి, ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాము అంటే రుద్రయామల తంత్రం ప్రామాణికం వీటికన్నిటికీ. ఇప్పుడు భగవద్గీత, కృష్ణ భక్తులు భగవద్గీత ఎలా ప్రామాణికమో అలాగా శాక్తేయం, శైవం పాటించేటటువంటి వ్యక్తులకి ఈ తంత్ర గ్రంథాలు ప్రామాణికమైనటువంటివి. ముఖ్యంగా ఏంటంటే ఈ తంత్ర గ్రంథాలలో వైష్ణవ ఆగమాలు అంటారు. వైష్ణవ ఆగమాలు, శైవ ఆగమాలు, శాక్తేయ ఆగమాలు అంటే ఏంటంటే, శైవ ఆగమాలు అంటే స్వామివారిని ఎలా ప్రతిష్ఠ చేయాలి, ఎలా ఆవాహన చేయాలి, వాళ్ళ పరివార దేవతలు ఎవరు, పూజా విధానాలు ఏంటి, ఎలా ధ్యానం చేసుకోవాలి, ఆయన తత్వంతో ఎలా మోక్షం పొందాలి, ఈ చెప్పేవి శైవ ఆగమాలు. శైవ తంత్రాలు అంటారు. ఆగమం అంటేనే తంత్రం.
శాక్తేయ ఆగమాస్ అంటే ఏంటి? దశమహావిద్యలు, యోగినీలు, 64 మంది యోగినీలు, వీళ్ళ గురించి తెలియజేసేది. అంటే అమ్మవారి ప్రతిష్టలు ఎలా చేయాలి, బలి సమర్పణ ఎలా చేయాలి, ఏ విధంగా ఎంత కొలతలతో విగ్రహాన్ని తీసుకోవాలి, ఆవాహనాది మంత్రాలు ఏంటి, స్తోత్రాలు శ్లోకాలు ఏంటి, ఇవి చెప్పేదే శాక్తేయ ఆగమాలు. వైష్ణవ ఆగమాలలో రెండు రకాలు ఉంటాయి. వైఖానస ఆగమాలు అంటారు, పాంచరాత్ర ఆగమాలు అంటారు. అంటే గరుత్మంతుడు స్టూడెంట్ రూపంలో ఉండి 5 రోజులు విద్య అభ్యసించిన దానిని పంచరాత్ర ఆగమాలు అంటారు. 5 రాత్రులు ఆయన క్లాసెస్ విన్నాడన్నమాట. ఎలాగా ఏంటి ఈ పంచరాత్ర ఆగమాలని. వైఖానస ఆగమాలంటే విఖనస ముని నుంచి వచ్చినటువంటి ఆగమాలు. అంటే అర్చనా విధానాలు ఏంటి, తిరుమలలో చేసేదేంటి, వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం అన్నీ జరుగుతాయి. వైఖానస ఆగమం అని వాళ్ళు వాడరు, ఆగమం అని వాడరు. కానీ ఎందుకు వాడాల్సి వస్తుందంటే పంచరాత్ర ఆగమాలకి డిఫరెన్స్గా ఉంది కాబట్టి వైఖానస ఆగమం అని వాళ్ళు వాడాల్సి వస్తుంది. అంటే ఏంటి, వైఖానస ఆగమానికి సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు అక్కడ అర్చకులు ఉంటారు. అర్చక వ్యవస్థ, స్వామివారిని ఎలా మేల్కొలపాలి, ఎలా ప్రసాదాలు నివేదన చేయాలి, అలంకారాలు ఎలా చేసుకోవాలి, ఏ మంత్రంతో పూజ చేయాలి అని వాళ్ళల్లో కూడా తంత్రం ఉంది. విష్ణు సంబంధించి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు వాళ్ళు వైఖానస ఆగమాల ప్రకారం వాళ్ళ ఫ్యామిలీస్లో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే పాయసంలో శంకు చక్రాలు ముంచి అచ్చు వేస్తారనమాట ప్రెగ్నెన్సీ ఓంబ మీద వేసి, ఆ బేబీ ఏంటి, ఆడపిల్లైనా మగపిల్లైనా పుట్టక ముందే ఈయన వైష్ణవుడు, విష్ణు సంబంధితమైన పిల్లలు వీళ్ళు.
ఓకే. ఆహా. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి మెమొరీ 8 మంత్ నుంచే బాగా పెరుగుతుంది అని చెప్పి ఉంటుంది. ఈ విధంగా పంచ ప్రక్రియలు అంటారు. అంటే శంకు చక్రాలు వేసుకోవటం, గురువు దగ్గర నుంచి దీక్ష తీసుకోవటం, పంచ విధానాలలో వాళ్ళు వైష్ణవులుగా వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం మారుతారనమాట. శ్రీ వైష్ణవులు అంటారు. శ్రీ వైష్ణవులు ఏంటి, పుట్టిన తర్వాత శంకు చక్రాలు వేస్తారు భుజాలపైన. భుజాలపైన వేసి గురువు దగ్గర నుంచి అష్టాక్షరి దీక్ష తీసుకుంటారనమాట. సో ఆగమ శాస్త్రాలన్నీ కూడా తంత్రాలే. వేదాలు నిగమాలు. నిగమాలంటే ఏంటి అంటే విస్తారంగా ఉన్నటువంటి బ్రహ్మత్వాన్ని బోధించటం. బ్రహ్మ అంటే పరబ్రహ్మ రూపమైనటువంటి శక్తిని ఎలా ఉపాసన చేయాలి, కర్మ మార్గంలో ఎలా ముందుకెళ్ళాలి, ఇలాగా వేదాలు తెలియజేస్తున్నాయి. మళ్ళీ వేదాల్లో 4 టైప్స్ వచ్చాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అంటారు.
అవును.
వేదాలన్నీ దేనికి సంబంధించినవి? కర్మకు సంబంధించింది. ఉపనిషత్స్ ఉంటాయి. ఉపనిషత్తులు జ్ఞానానికి సంబంధించినవి. తంత్రం ఏంటి? సగుణ రూపంలో అమ్మ దేవతల్ని ఎలా తీసుకుని వాళ్ళ లక్షణాలు ఎలా తెలియజేయాలి, ప్రత్యేకమైన లక్షణం, గుణం, రూపం ప్రపంచానికి పరిచయం చేసింది తంత్రాలు. ఈ విధంగా మొదటి టీచర్ ఎవరు తంత్రాస్లో? శివుడు అన్నమాట. శివుడి నుంచి దత్తాత్రేయుల వారికి వచ్చాయి. దత్తాత్రేయులు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి టీచర్ ఫార్మేషన్లో వస్తే దత్తాత్రేయుల వారు అయ్యారన్నమాట. దత్తాత్రేయులు మనకు సెకండ్ టీచర్. ఆయన నుంచి సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళు ఎవరు? తంత్రాలు నవనాథ్స్ అంటారు. మచ్చేంద్రనాథ్, గోరఖ్నాథ్ వీళ్ళందరూ అనమాట నవనాథులు. నవనాథుల నుంచి అందరికీ వెళ్ళింది. కాశ్మీరీ శైవిజం అంటారు. అంటే శాక్తేయ ఆగమం, శైవ ఆగమం రెండూ కలిపితే ఏంటి, ఈ కాశ్మీరీ శైవిజం ఉద్భవించిందనమాట. ఇంకా ఇండియా మొత్తం వాళ్ళ శిష్యుల పరంపరని, గురు పరంపరని అనుసరించి మొత్తం సబ్జెక్ట్ అంతా, తంత్రాలంతా వచ్చింది ఇండియాలోకి, ఆల్ ఓవర్ వరల్డ్లోకి.
ఓకే.
వచ్చినప్పుడు ఏంటి, కాలం తర్వాత చాలా రోజులు గడిచిపోయిన తర్వాత క్షుద్రం అంటేనే తంత్రం అని జనాలకి ఒక మూఢనమ్మకం ఏర్పడిపోయింది.
ఓకే. అవును.
అంటే చెడు ప్రచారం చేస్తారు. అంటే తాంత్రిక దేవతలు అంటే తప్పు, తంత్రం అంటే తప్పు అని చెప్పి ఒక ముద్ర వేసేసారు.
అవును. క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు వీళ్ళు అని.
క్షుద్రం అంటే తంత్రం అనే వేసేసారనమాట. కానీ తంత్రం వేరు, క్షుద్రం వేరు.
ఓకే.
క్షుద్రం అంటే ఏంటి? చెడు చేయడం. ఇప్పుడు మీరు పూలు పళ్ళు దేవుడు ముందర పెట్టి పక్కింటోడు బాగుండకూడదు అని మొక్కుకుంటే అది క్షుద్ర పూజ అవుతుంది.
అదే. అవును.
ఓకేనా? మనిషి యొక్క థాటే క్షుద్రం కానీ క్షుద్ర పూజ, క్షుద్ర దేవత అనేది ఉండదు. మనుషులు తప్పుగా వాడితే అది క్షుద్ర పూజ అవుతుంది.
ఓకే.
ఇక్కడేంటి, మనుషులు బాగా మూఢనమ్మకాల్లో పడిపోయారు తంత్రం విషయంలో. తంత్రం అంటేనే క్షుద్రమని, తంత్రదేవత అంటేనే క్షుద్రదేవత అని చెప్పి ఎందుకో మరి ఒక బ్యాడ్ క్రియేషన్ అయితే, థాట్స్ అయితే ఉన్నాయి పబ్లిక్లో.
అవును.
అది ఎందుకు వచ్చిందో మరి. కానీ తంత్రదేవత అంటే దేవతలే తంత్ర మార్గంలో ఉంటారు. అంటే ఒక దేవతని సగుణ రూపంలో తీసుకొని ప్రతిష్ఠ చేసి ఆరాధించి యోగాభ్యాసాలు చేసి మోక్షం పొందే విధానాన్ని తంత్ర మార్గం అంటారు.
అవును.
కానీ పబ్లిక్ దీని మీద అవేర్నెస్ లేదు. అంటే అమ్మవార్లందరూ తాంత్రిక దేవతలే.
కానీ అపోహలు అందరికీ ఈ విషయంలో. కాబట్టి ఈ అపోహలన్నీ మాని కొంచెం శాస్త్రాలని అధ్యయనం చేస్తే అసలైన సబ్జెక్ట్ అనేది ప్రజలకు అందరికీ తెలుస్తుంది అన్నమాట.
అవునమ్మా, ఈ మధ్యకాలంలో దశమహావిద్యలు అనేసి ఇవి రాత్రి సమయంలో చేయాల్సిన పూజలు, ఇవి తాంత్రిక శక్తులు ఉన్నవారు మాత్రమే చేస్తారనేసి కూడా ప్రచారం జరుగుతుంది. మరి దీని గురించి ఏమంటారమ్మా?
దశమహావిద్యలు అంటే ఏంటి? అమ్మవారు ఫస్ట్ సృష్టి జరిగినప్పుడు శూన్యం, ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ మూడు కలిస్తేనే టైం. ఆ టైంనే ఖాళీ అంటాం. స్త్రీ ఫార్మేషన్ ఖాళీ అంటాం అన్నమాట. దాంట్లో నుంచి ఓంకారం శబ్దం సృష్టించబడింది. శబ్దాన్ని తార అంటాం, సౌండ్ని. సౌండ్ తర్వాత సృష్టి క్రియేషన్ జరిగింది. క్రియేషన్ ఫార్మేషన్ చేసిన దాన్ని లలితా త్రిపుర సుందరి అంటాం. ఆ పవర్ని ప్రకృతి అంతా క్రియేట్ అయింది కదా, అమ్మవారి చేతుల్లో ఉన్న చెరుకు విల్లుని భూమి మీద వదులుతుందన్నమాట. అప్పుడు ఈ ప్రకృతి అంతా సృష్టించబడింది. అమ్మవారు షోడశి రూపంలో సృష్టించబడింది అందంగా ప్రకృతిని. Third formation. Fourth ఏంటి? సామ్రాజ్యాలు ఏర్పడాలి కదా. అంటే రాక్షసులకు ఒక లోకం ఉండాలి, మనుషులకు ఒక లోకం ఉండాలి, దేవతలకు ఒక లోకం ఉండాలి.
అవును.
అందరినీ ఒకే లోకంలో ఉంచలేదు కదా. అందుకని అమ్మవారు 14 లోకాలని క్రియేట్ చేసిందనమాట. కాబట్టి భువనేశ్వరి అంటాం. తర్వాత అందరికీ అన్ని పవర్స్ ఉండాలి కదా. అంటే వాళ్ళకి మాట్లాడాలి, సంగీతం ఉండాలి, డ్యాన్స్ ఉండాలి, లలిత కళలు ఉండాలి. అవన్నీ క్రియేట్ చేయడానికి దేవత ఎవరు? మాతంగేశ్వరి. మాతంగేశ్వరి లలిత కళల్ని వ్యాప్తి చేసింది అమ్మవారు అవతారం తీసుకొని. మరి మనుషులకి డబ్బులు కావాలి కదా, డబ్బులు ఎలా వస్తాయి? కమలాత్మిక రూపంలో అమ్మవారు డబ్బులు ఇస్తుంది. సరే, ఇన్ని ఇచ్చినప్పుడు మనుషులకి నోరు ఎక్కువైపోతుంది కదా, తప్పులు చేస్తారు, శిక్షించే వాళ్ళు ఉండాలి కదా.
అవును.
ఒకవేళ ఎవరైనా ప్రయోగాలు చేస్తే ఆపే వాళ్ళు ఉండాలి కదా.
అవును.
వాళ్ళెవరు? బగలాముఖి. అమ్మవారు బగలాముఖి రూపం తీసుకొని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తుంది. తర్వాత సూపర్ న్యాచురల్ పవర్స్ ఉండాలి కదా. భూమికి సూర్యుడు చంద్రుడు ఉండాలి కదా.
అవును.
మరి త్రిపుర భైరవి రూపంలో అమ్మవారు సూర్యుణ్ణి చంద్రుణ్ణి సృష్టిస్తుందన్నమాట. అంటే సూర్యునిలో యొక్క శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? త్రిపుర భైరవి నుంచి వస్తుంది. మనిషికి అతీంద్రియ శక్తులు వస్తాయి త్రిపుర భైరవిని ఆరాధిస్తే. మరి మనిషికి భూమిని క్రియేషన్ చేసినటువంటి పవర్ని తాంత్రిక దేవత రాత్రే పూజ చేయాలి, పగలు పూజ చేయకూడదు అనేవన్నీ అపోహలు. అమ్మవారి తత్వం ఎవరికి తెలియదు. ఇప్పుడు శివుడు దశమహావిద్యలని 10 మంది విద్యలని ఉపాసన చేసిన ఆయన పంచధాతువులు అంటారు.
అవును.
శరీరంలో పంచధాతువులు కలిసి ఏకమైతేనే సుషుమ్న యాక్టివేట్ అవుతుంది, కుండలిని శక్తి మూలాధారం నుంచి సహస్రారానికి వెళ్తుంది. మరి ఈ ధాతువుల యాక్టివేషన్ కాకుండా మనం ప్రాణం వదిలేటప్పుడు ఆత్మ ఎలాగా దేవతాలోకాలకి వెళ్తుంది? పవర్ ఉండాలి కదా.
అవును.
వాటర్లో పైప్లో పుష్ చేసినప్పుడు వాటర్ సడన్గా బయటికి వెళ్ళాలంటే పవర్ ఉండాలి కదా.
అవును.
మరి ఎలా వెళ్తుంది సోలు? చనిపోయాక దేవుడా నాకు మోక్షం ఇచ్చేయి, నీ లోకంలో నన్ను పెట్టుకో, నేను నీలో కలిసిపోవాలి అని మళ్ళీ నాకు ఈ మానవ జన్మొద్దు అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. మరి ఎలా వెళ్తుంది? మన ఆత్మకు శక్తి ఉండాలి కదా. చనిపోయినప్పుడు ఆత్మకు శక్తి ఉందనుకోండి, నేరుగా దివ్యలోకాలకు వెళ్ళిపోతుంది. హ్యాపీగా బాగా తపస్సు చేస్తే నారాయణుల్లో కలిసిపోతుంది, మోక్షం వచ్చేస్తుంది.
ఓకే.
లేదంటే దేవుడికి చాలా దగ్గరగా ఉండొచ్చు దివ్యలోకాల్లో. లేదంటే ఏ నరకంలోనో ఏ పందిగానో ఏ కుక్కగానో ఇలా పుడతారనమాట.
అవును. ఓకే.
అటువంటి జన్మలు వద్దు అనుకుంటే దేవుడికి ఉపాసన, లేకపోతే నామజపాలు, పూజలు, దానాలు, మంచో చేసినప్పుడు ఉత్తమ జన్మలు వస్తాయి. పాపాలు చేసిన వాళ్ళు ఏంటి, నీచమైనటువంటి జన్మలలో జన్మలు తీసుకుంటారు. ఇవన్నీ జరుగుతాయా అంటే జరుగుతాయో లేదో కూడా తెలుసుకోవచ్చు.
ఎలా అమ్మా?
అందుకే కదా ఉపాసన చేస్తారు.
ఓకే, ఉపాసన చేసి తెలుసుకోవచ్చు.
ఉపాసన చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ క్రియేట్ చేయాలి, కోడింగ్ నేర్చుకుంటారు కదా, అదే విధంగా మరి కోడింగ్ నేర్చుకోవడం అంటే ఏంటి?
అవును.
సాధన చేయడం. సాధన చేస్తే అసలు ఫస్ట్ మనుషులేంటి, ఈ బాడీ నేను, ఈ ఎమోషన్సే నేను అనుకుంటారు. మీరు జపం చేసినప్పుడు మీ సోల్ మీకు కనిపించింది అనుకుందాం, ఆస్ట్రల్ బాడీస్ పవర్స్ అమ్మవార్లు అందరూ కనిపించారు అనుకుందాం. అప్పుడేంటి, మీ శరీరం మీద మీకు వ్యామోహం తగ్గుతుంది, మీ ఎమోషన్స్ మీద.
ఓకే.
ఒకవేళ దివ్యలోకాలు చూడగలిగితే చుట్టుపక్కల ఉండే అమ్మలక్కల్ని మనం పట్టించుకుంటామా? పట్టించుకోం కదా. ఎలాగ ఉత్తమ జన్మ తీసుకోవాలనే కదా పట్టించుకుంటాం.
అవునమ్మా.
అలాగా ఏదైనా తెలియనంత వరకే, ఒకసారి తెలిసిందా మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేం. అదే
మరి అలాగే అమ్మ, ఈ ఆగమాలు నిగమాలు అని చెప్పారు కదా, మరి ఈ దశ మహావిద్యలు దేని కిందికి వస్తాయంటారు?
దశమహావిద్యలు శాక్తేయ ఆగమాస్.
ఓకే.
శాక్తేయ ఆగమాలు అంటే ఏంటి? అమ్మవారు స్వామివారు 64 తంత్రాలు ఇచ్చారు టీచర్ రూపంలో అమ్మవారికి, అమ్మవారు స్టూడెంట్ రూపంలో అన్నారు. అప్పుడు 64 తంత్రాలు చెప్పారనమాట. భూమి మీద జనాలు కష్టాలు పడుతున్నారు కాబట్టి 64 రూపాల్లో కానీ 64 తంత్రాల ద్వారా కానీ పూజ చేస్తే వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవచ్చు. ఒక్కొక్క కోరికకి ఒక్కొక్క దేవతని చెప్పారనమాట. అమ్మవారు ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క దేవతకి ఎక్కడ పూజ చేస్తారు కానీ అన్ని కోరికలు తీరిపోయేటట్టు ఒక తంత్రం చెప్పు అని అడుగుతుంది.
తంత్రం చెప్పమంటే స్వామివారు ఏం చెప్తారంటే శ్రీ విద్యా తంత్రాన్ని ఇస్తారు.
హ్మ్.
శ్రీ విద్యా తంత్రం అంటే ఏంటి? ఇక్కడ ఉంది కదా శ్రీచక్రం.
ఓకే. శ్రీచక్రం.
శ్రీచక్రాన్ని ఇచ్చినప్పుడు ఎవరైతే నిన్ను ఈ రూపంలో ఆరాధన చేస్తారో శ్రీ విద్యా తంత్ర మార్గంలో వాళ్ళకి సర్వరకాల కోరికలు తీరిపోయి మోక్షం కూడా లభిస్తుంది అని చెప్పి అమ్మవారికి మాటిస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ద్వారా శ్రీ విద్యా తంత్రం అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. శ్రీ విద్య అంటే ఏంటి?
ఓకే.
అమ్మవారు మెయిన్ దేవత, హ్రీంకారి అయినటువంటి రాజరాజేశ్వరీ దేవి.
హ్మ్. హ్మ్.
రాజరాజేశ్వరి దేవి మిడిల్లో కూర్చొని ఉంటుంది యుద్ధం చేసేటప్పుడు భండాసురుడితో.
హ్మ్.
రైట్ హ్యాండ్లో రాజశ్యామల ఉంటుంది అమ్మవారికి సలహాలు ఇస్తూ మంత్రిని రూపంలో.
హ్మ్. హ్మ్.
సర్వసైన్యాధ్యక్షురాలు లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది. అంటే ఆవిడ సైన్యాధిపతి అన్నమాట.
హ్మ్.
డైరెక్ట్గా కలెక్టర్ ఉంటే కలెక్టర్ ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు డైరెక్ట్గా వెళ్ళి డీల్ చేయడు కదా, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కింద వాళ్ళకి.
హ్మ్. అవును.
ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఇస్తారు కదా, అలాగా ఐపీఎస్ ఆఫీసర్ అన్నమాట అమ్మవారికి వారాహిదేవి.
హుహు. ఆ!
ముందర వచ్చి శూలిని దుర్గా యుద్ధం చేస్తుంది శూలం పెట్టుకొని.
హ్మ్.
వెనక నుంచి అమ్మవారికి రాక్షసులు దాడి చేస్తారు. వెనక నుంచి ప్రత్యంగిర వెళ్తుంది అన్నమాట.
ఓకే.
సింహముఖంతో గోళ్ళు తీసుకొని చీల్స్తూ వెళ్తుంది రాక్షసుల్ని.
హ్మ్.
అమ్మవారు చాలా అందంగా స్మార్ట్గా కూర్చొని ఉంటుంది సింహాసనం మీద.
హ్మ్.
నలుగురు యుద్ధం జరుగుతూ ఉంటే భండాసురుడితో. కాబట్టి అందమైన గొప్ప దేవత అన్నమాట.
హ్మ్.
వాళ్ళ చుట్టూ ఉంటారు 10 మహావిద్యలు.
హ్మ్.
అర్థమైందా?
అలాగే అమ్మ.
తిథినిత్యలు, మహావిద్యలు, మాతృకలు, వీళ్ళందరూ ఏంటంటే అమ్మవారి దగ్గర అసిస్టెంట్స్.
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే అమ్మవారితో సమానమైనటువంటి శక్తులు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే 5 voltage, 10 voltage, 100 voltage power ఇలా ఉంటుందన్నమాట.
okay.
ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ 1000 వోల్టేజ్ అనుకుంటే మన గ్రామానికి ఎంత వోల్టేజ్ కావాలమ్మా పవర్? ఓ 10 వోల్టేజ్ ఉంటే సరిపోతుంది కదా.
అవును.
కాబట్టి అమ్మవారి పరివార దేవతల్ని మన గ్రామాలలో పెట్టి పూజలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఈమెని దుర్గమ్మనే అంటాం, ఆమెని దుర్గమ్మనే అంటాం.
అవును.
కానీ ఆవిడేంటి? దేశాన్నే రక్షించేటటువంటి దేవత.
హ్మ్.
ఈమె మన గ్రామాన్ని రక్షించేటటువంటి దేవత.
హ్మ్.
మనం చేసే ఊర్లో పూజలు ఈమెకి సరిపోతాయి. యోగిని దేవతలు అమ్మవారి అవతారాలే అన్నమాట యోగినీలు అందరూ.
హ్మ్.
అమ్మవారు యుద్ధం చేసేటప్పుడు మహిషాసురుడితో అమ్మవారికి సహాయం చేస్తారు 8 మంది మాతృకలు.
హ్మ్.
బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ. వీళ్ళకి మళ్ళీ 8 మంది అసిస్టెంట్స్ ఉంటారు ఒక్కొక్కరికి. వాళ్ళే 64 మంది యోగినీలు.
హ్మ్.
వీళ్ళే మనం విలేజ్లలో ఎల్లమ్మ, పోచమ్మ, ఇలా గంగమ్మ, ఇలా అంతా పూజలు చేస్తాం కదా, అమ్మవారి పరివార దేవతలు వీళ్ళు.
ఓకే. అవును. హ్మ్.
వీళ్ళని గ్రామంలో పెట్టి పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
మాతృకలను ఒకే చోట పెట్టి కూడా పూజ చేస్తారు.
ఓకే.
సప్తమాతృకలను లైన్గా కూర్చోబెట్టి పూజలు చేసేవాళ్ళు అన్నమాట పూర్వకాలంలో.
హ్మ్. హ్మ్.
అది గ్రామంలోకి ఏది దుష్ట శక్తులు ఎంటర్ అవ్వకుండా. తర్వాత మెయిన్ దేవత స్వయంభూకు శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆమె ఏంటి, సృష్టినే కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగా ఫార్మేషన్స్ ఉంటాయి అమ్మవారిలో.
ఓకే.
ఈ విధంగా తంత్రాలు అనేవి, మహావిద్యలు అనేవి ఏంటంటే శివుడి నుంచే వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక శక్తిని ఎలా ఆవాహన చేసుకొని ఎలా పూజ చేయాలని చెప్పేదే తంత్రం. అంతేగాని మహావిద్యలకి పూజ చేయకూడదు, మహావిద్యల్ని చూడకూడదు అని ఎక్కడా లేదు.
అవును. హ్మ్.
అవేర్నెస్ లేకపోవటం వల్ల పబ్లిక్లోకి వెళ్ళిన ఒక బ్యాడ్ ప్రొజెక్షన్. కొంతమంది యూట్యూబర్స్ ఇప్పుడు వేద పండితులను అడుగుతారు మహావిద్యలు పూజ చేయొచ్చా అని.
అవును.
వేద పండితులు గాయత్రికి పూజ చేస్తారు, మా అమ్మవారి గ్రేట్ అంటారు, కానీ వామాచార దేవతల్ని గ్రేట్ అని చెప్పరు కదా.
హ్మ్.
ఇప్పుడు కృష్ణ భక్తులు ఉంటారు, శ్రీ వైష్ణవులు ఉంటారు, వాళ్ళు లక్ష్మీదేవే గ్రేట్ అని చెప్తారు, కానీ కాళికాదేవిని వేరే అమ్మవారిని, ఎవరింట్లో అమ్మ వాళ్ళకి గొప్ప కానీ వేరే వాళ్ళ ఇంటి అమ్మ గొప్ప అని ఎవరు చెప్పరు.
అవును. చెప్పు. హ్మ్.
శాక్తేయ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళు వీళ్ళనే గొప్ప అంటారు.
హ్మ్.
వేద పండితులు కానీ వైష్ణవులు కానీ ఏమంటారు, వాళ్ళకి పూజలు చేయొద్దండినే చెప్తారు కానీ చేయమని చెప్తారా? చేయమనే చెప్పరు.
అవును.
ఎందుకు చెప్తారు? తాంత్రిక సాధనలను అవలంబించేటటువంటి వాళ్ళు అదర్ కమ్యూనిటీస్ వాళ్ళు పూజలు చేస్తారు అమ్మవారికి.
హ్మ్.
ఎందుకంటే ఎవరి అమ్మ వాళ్ళకి గొప్ప.
అవును.
కృష్ణ భక్తులు రాధాదేవి అల్టిమేట్ అనుకుంటారు కానీ కాళీ అల్టిమేట్ అని అనుకోరు కదా.
అనుకోరు.
చాలామంది మహావిద్యల విషయంలో వైష్ణవులని వేద పండితుల్ని ఇంటర్వ్యూస్ చేసినప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళొద్దు వీళ్ళకే చేయండి అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ సాంప్రదాయం వేరు.
హ్మ్.
అది.
అలాగే అమ్మా. చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములమ్మా.